నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, హైదరాబాద్ kukatpally బాలిక హత్య కేసు ఏదైతే ఉందో చాలా సెన్సేషనల్గా మారినటువంటి పరిస్థితి.
నమస్తే.
అమ్మాయిని అసలు ఆడపిల్లలకి ఎటువంటి పరిస్థితుల్లో రక్షణ లేదు అనేది జగమెరిగిన సత్యమే. అటు రేప్ కేసులు అనుకోవచ్చు, ఇప్పుడు జరిగినటువంటి ఈ హత్య ఏ ఏ కోణంలో జరిగిందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎందుకంటే పేగులు మూడు సార్లు పొడి చేసి కడుపులో పేగుల్ని కూడా బయటకు తీసేశారు అని అంటే ఇంత కిరాతకంగా హత్య చేయడానికి గల కారణం ఏమై ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి. అలాగే తల్లిదండ్రులు, తల్లి అయితే చాలా తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఆ కడుపు కోత ఎవరికి రాకూడదు. అసలు ఈ అంశాన్ని ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఎలా చూస్తారు?
ఇప్పుడు పదే పదే ఇలాంటి ఘటనలు జరుగుతుంటే సమాజంలో కూడా ఏమనిపిస్తుంది అంటే ఆడపిల్లలకి రక్షణ లేదు అనుకుంటారు. ఆడపిల్లలకే కాదు రక్షణ లేనిది, నిస్సహాయులకి ఎవరికీ రక్షణ లేదు ఇవాళ. ఇప్పుడు మొన్న ఈ మధ్య ఉప్పల్లో ఒక బాబు, ఐదేళ్ల బాబుని ఇంటి పక్క అతను చాక్లెట్ ఇప్పిస్తాను రమ్మని మనం తీసుకెళ్ళి అతని మీద అత్యాచారం చేసి ఆ బాబు పైన చంపేసి, బాబు పైన అత్యాచారం చేసి ముళ్ళ పొదల్లో పడేస్తే మూడు రోజుల తర్వాత అది తల్లిదండ్రులు బాబు కనిపించట్లేదు అని అడిగితే సీసీ కెమెరాలు చెక్ చేస్తే ఈ బాబుని ఇతను తీసుకుని వెళ్ళడం చూశారు.
బాబు పైన
అతను పట్టుకుని అడిగితే ఇంకా మరి వారిదైన శైలిలో ప్రశ్నిస్తే అతను చెప్పాడు. మరి ఇలా పిల్లలంటే ఏమీ చేయలేరు, ఎదురు తిరగలేరు, నిస్సహాయంగా ఉంటారు. నిస్సహాయుల పట్ల ఇలాంటి కిరాతకుల పద్ధతి ఇదే విధంగా ఉంటుందేమో అనిపిస్తుంది. సరే, ఏది ఏమైనప్పటికీ ఆడపిల్లలపైన కావచ్చు, చిన్నపిల్లల పైన కావచ్చు, వాళ్ళని వాళ్ళ ప్రాణంతో పాటు అత్యాచారాలు చేయటము ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఈ ఈ పాప విషయంకి వచ్చేసరికి తల్లి తండ్రి ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు. ఈ పాప కేంద్రీయ విద్యాలయంలో చదువుతుంది.
చదువుతుంది,
ఆ రోజు స్పోర్ట్స్ డే ఏదో ఉండటంతో రిహార్సల్స్ ఉన్నాయనో ఏమో స్కూల్కి వెళ్ళాల, పాప ఇంట్లో ఉండిపోయింది.
స్కూల్ హాలిడే,
రోజు మధ్యాహ్నం పన్నెండున్నరకో ఏమో బా
బాబు తమ్ముడు కూడా ఉన్నాడు.
తమ్ముడు కూడా ఉన్నాడు. ఆ బాబుకి అన్నం ఇవ్వడం కోసం అని చెప్పి రోజు వస్తాడంట వాళ్ళ నాన్న క్యారేజ్ తీసుకెళ్ళి ఇవ్వడం కోసం. అలాగే వచ్చినప్పుడు ఈ పాప ఒంటరిగా ఇంట్లో ఉంది. ఉండేసరికి మామూలుగా ఒంటరిగా ఉంది అని మామూలు పద్ధతిలో అయితే అలా మాట్లాడుకోవాలి, కానీ ఇతను వచ్చేసరికి ఆ పాప విగత జీవిగా పడుంది. ఇంకా అతను ఏడ్చుకుంటూ భార్యకి ఫోన్ చేయటం, ఆ భార్య పక్కింటి వాళ్ళకి ఫోన్ చేయటం, ఇక హండ్రెడ్కి కాల్ చేయటం, ఇవన్నీ రివాజుగా రొటీన్లో జరిగిపోయాయి అనుకోండి.
జరుగుతాం.
అసలు ఇప్పుడు ఇంతకీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, మోటివ్ ఏంటి అనేది ఉండాలి కదా.
అవును,
అసలు ఎవరు చేశారో తెలిస్తే వాళ్ళ మోటివ్ ఏంటో తెలుస్తుంది మనకి.
అక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఒక అబ్బాయిని అయితే చితక్కొట్టారు అక్కడ స్థానికులు. అలాగే పోలీసులు కూడా పట్టుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
అయితే ఎందుకు అతన్ని అంటే వాళ్ళ ఫాదర్కిన్నూ అతనికి ఏవో మనస్పర్ధలు ఉన్నాయంట, అందుకని అతను ఏమన్నా చేసి ఉండొచ్చా అనే ఉద్దేశంతో అంటే పోలీసులు ఇలాగే ఆలోచిస్తారు, వీళ్ళకి ఎవరు ఉన్న శత్రువులు ఉన్నారా ఏంటి అని.
యా
ఫస్ట్ అసలు వాళ్ళనే అడుగుతారు, మీకు ఎవరిపైన అనుమానం ఉందా అని. వాళ్ళేమో మాకు ఎవరిపైన అనుమానం లేదన్నారు. లేదనేసరికి మరి ఈ పరిస్థితుల్లో అసలు తండ్రి పైన కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు.
తండ్రిని కూడా తీసుకెళ్ళిపోయారు.
అంటే జనరల్గా తండ్రులు కొన్ని కొన్ని సందర్భాల్లో తండ్రులు చేస్తారు ఇట్లా, భార్య మీద కోపం ఉంటేనో, పైగా కొంతమంది తండ్రులకి ఏముంటుంది అంటే నిగూఢంగా కొంత వాస్తవం ఉంటుంది ఎక్కడో ఒక చోట. చాలాసార్లు అపోహ ఏముంటుంది అంటే ఈ పి ఈ పిల్ల నాకు పుట్టలేదు, ఈ పిల్లోడు నాకు పుట్టలేదు అని తండ్రులు మాట్లాడుతూ ఉంటారు. అది కొంత వాళ్ళ అనుమానం వల్ల మాట్లాడతారు. కొంత కొన్ని సందర్భాల్లో అంటే వాళ్ళకి కొన్ని అనుమానాస్పదమైన విషయాలు జరిగినప్పుడు వాటిని బట్టి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ తండ్రి కూడా అదే విధంగా ఏమైనా ఈ పిల్ల పైన ఏమైనా అనుమానం వ్యక్తం చేస్తున్నాడా అంటే ఆ అనుమానమే అతనికి పెనుభూతమయ్యి ఇప్పటికీ ఆ తండ్రి కూడా తండ్రి ఏమన్నా చేశాడా అనే ఒక అనుమానం కూడా ఆ కోణంలో, అంటే కో పోలీసులు ఏ కోణాన్ని వదిలిపెట్టరు, అన్ని కోణాలు విచారిస్తారు.
కోణంలో కూడా పోలీసులు విచారణ చేస్తున్నారు.
మొదటిగా అతని పైన అనుమానం రావడానికి కారణం ఏంటి అంటే ఫస్ట్ అతనే చూశాడు కాబట్టి.
అతను చూస్తే అనుమానం వచ్చేస్తుందా మేడం? ఇప్పుడు మామూలుగా
అంటే చూ వేరే ఇంకెవరో అసలు వాళ్ళు దొరికే వరకు అనుమానితుల లిస్టు వాళ్ళ దగ్గర ఉంటుంది.
రైట్ రైట్
అంటే ఇప్పుడు అనుమానించడము అంటే అక్కడ ప్రైమ్ ఆఫ్ ఎఫెన్స్, ప్రాథమిక సాక్ష్యాధారాల ప్రకారం ఒక అంచనాకు వచ్చారు వాళ్ళు, ఈ ఇద్దరు అని. కాదు ఇంకెవరన్నా ఆ ఏరియా ఆ రోడ్లో ఎవరన్నా అనుమానాస్పదమైన వ్యక్తి తిరిగాడు అని సీసీ కెమెరాల్లో దొరికిందనుకోండి, ఇప్పుడు వాళ్ళు రకరకాల విధానాల్లో విశ్లేషిస్తారు, వీళ్ళ ఫోనుల్ని విశ్లేషిస్తారు. మరి ఎప్పుడైనా సరే నీకు నీ భర్తకి ఈ పాప పుట్టుక గురించి ఏమైనా గొడవలు ఉన్నాయా, మాట్లాడుకున్నారా మీరు ఎప్పుడన్నా, మీ మీ మధ్యలో ఏమైనా అతను ఎప్పుడైనా అనుమానం వెలిబుచ్చాడా, ఇవన్నీ ఆవిడని కూడా అడుగుతారు.
గొడవలు ఉన్నాయి.
ఇది తేలే వరకు పోలీసులు అయితే వదలరు.
అవును,
పైగా ఇది ఈ కేసు ఏమైపోయింది అంటే పది సంవత్సరాల పాప అయ్యేసరికి అందరూ ఇవాళ ఒక రకంగా ఉలిక్కి పడ్డట్టు అయిపోయింది.
డెఫినెట్
మనం ఇది వీళ్ళిద్దరూ చేసుంటే ఇది కారణాలు అని మనం ఒక ఒక విశ్లేషణకు వచ్చాం. కానీ ఇది నిజమా అనుకోవడానికి లేదు.
లేదు,
పోనీ ఇంకెవరైనా దుండగులు వచ్చి చేశారా అని ఆలోచిస్తే దొంగతనం కోసం వచ్చి వస్తువులు పోలేదు, ఇల్లు ఏమీ గందరగోళం కాలేదు, మరి హఠాత్తుగా రావటం రావటమే ఆ అమ్మాయిని చంపేసేంత అవసరం దొ దొంగకి ఎందుకు ఉంటుంది, దుండగుడికి ఎందుకు ఉంటుంది అనే ఒక అనుమానం కూడా రాక మానదు.
అక్కడ ఏమీ వస్తువులు పోలేదు అనేది రైట్
సరే, ఏది ఏమైనా ఈరోజు తల్లి తండ్రి ఇద్దరూ ఉద్యోగాలు చేయని చెయ్యి చేయాల్సిన పరిస్థితి ఉంది.
చేయాల్సిన పరిస్థితి ఏ ఇంట్లో అయినా కూడా.
ఏ ఇంట్లో అయినా పెద్దవాళ్ళకి పెద్ద బాధలు, చిన్నవాళ్ళకి చిన్న బాధలు అన్నట్లు ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది.
రైట్
మరి ఉద్యోగాలు చేయాల్సి వస్తున్నప్పుడు మరి తల్లి లేకపోతే ఈ పిల్లల సంరక్షణ ఎవరిది? ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్ల ఈరోజు స్కూల్ లేదు, స్కూల్ లేనప్పుడు ఈ పాప ఎక్కడ ఉండాలి? ఇప్పుడు ఇవన్నీ సవా లక్ష ప్రశ్నలు.
యా
ఎవరెన్ని ప్రశ్నలు వేసినా వేయకపోయినా ప్రాథమికంగా చేయవలసింది ఏంటి అంటే బిడ్డల సంరక్షణ, రక్షణ సంరక్షణ తల్లిదండ్రులదే ప్రధాన బాధ్యత. ఇంక దీనికి రెండో మాట లేదు, వాళ్ళే చూసుకోవాలి.
ఎగ్జాక్ట్.
వాళ్ళు చూసుకున్న తర్వాత కూడా అయినప్పటికీ మరి ప్రభుత్వాలది ఏం బాధ్యత లేదా, పోలీసులది ఏం బాధ్యత లేదా అంటే మరి ప్రాథమికంగా వీళ్ళు చూసుకోవాలి. చూసుకోనప్పుడు ఏంటి, ఇప్పుడు తల్లి ఇంట్లో ఉండి ఉన్నట్లయితే ఇలా జరిగేది కాదు. అలా అని తల్లి బయటికి వెళ్లకుండా ఉంటుందా? మరి ఉద్యోగం చేయ కుదరదు కదా. ఎన్నాళ్ళు రక్షించుకోవాలి ఆడపిల్లల్ని? ఆ ఆడపిల్లల్ని రక్షించుకోవడమే
అని అంటే పరమావధి అయితే
పరమావధ, ఇంక ఇంక ఇంకో పని లేదా అంటే భయం భయంగా బిక్కు బిక్కుమంటూ ఉండాలా అనే ఒక ప్రశ్న కూడా వస్తుంది. మరి ఇలాంటప్పుడు చేయవలసింది ఏంటి అంటే నేరాలను అరికట్టడం, నేరస్తుల్ని అరికట్టడం మన ప్రభుత్వాల బాధ్యత. అయితే అది కొంచెం దీర్ఘకాలికమైన విషయం. ఇప్పటికిప్పుడు ఈ రోజుకి ఈరోజు అనుకోగానే మంత్రదండం ఏమి ఉండదు కదా మన దగ్గర.
యా యా
అందుకని ఏంటి అంటే ఈ రోజుకి ఈరోజు చేయాల్సింది ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అది ఏంటి అంటే నాకు అనిపించింది, ఇప్పుడు మన ఏరియాలో అంగన్వాడీ సెంటర్స్ ఉంటాయి. ఏ తల్లి అయినా తండ్రి అయినా ఇద్దరు ఉద్యోగానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, పిల్లల్ని ఇంటర్ ఇంట్లో ఒంటరిగా వదలాలి అనుకున్నప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి అంగన్వాడీ సెంటర్లో చేర్పి పెట్టాలి. బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ వదిలిపెట్టి ఇంటికి వచ్చేప్పుడు తీసుకొచ్చుకోవాలి. అక్కడ ఒక టీచర్ ఉంటుంది, ఆయా ఉంటుంది. అంగన్వాడీ సెంటర్ అనేసరికి మన మన పిల్లలకి మన పిల్లలు పక్కింటి వాళ్ళకి అప్పగించిన దానికంటే కూడా ఒక రకమైన రక్ష రక్షణ ఉంటుంది అని మనం నమ్మొచ్చు.
రక్షణ ఉంటుంది,
ఇప్పుడు ఇట్లాంటివి ఏవైనా ఆలోచించాలి. తాత్కాలికమైన చర్యలు, ఇది తాత్కాలికమైన చర్య. ఇంకా మన దీర్ఘకాలిక చర్య అంటే ఇప్పుడు నిర్భయ చట్టంలో చెప్పినట్లు అవగాహన పెంపొందించటము, అలాగే ఎందుకు నిందితులుగా మారుతున్నారు, దానిలో ఉన్న సామాజిక కోణం ఏంటి, ఆర్థిక కోణం ఏంటి ఆలోచించటము, ఇవన్నీ ఇది ఒక పెద్ద విషయం. ఆ పెద్ద విషయంలోకి వెళ్ళి మనం గందరగోళపడే కన్నా కూడా ఇవాళ చాలామంది చేసేది ఏంటి అంటే పెద్ద విషయాలు మాట్లాడేసేసి అసలు అసలు చిన్న విషయం దగ్గరికి వచ్చేసరికి పరిష్కారం లేకోకుండా గుడ్లు తేలేస్తున్నారు.
రైట్
ఇప్పుడు ఈ ఈ ఈ రోజుకి ఈ రోజు ఆ పాప సేఫ్టీగా ఉండాలి అంటే ఏం చేసి ఉంటే బాగుండేది అని అంటే నేరస్తులందరినీ రూపుమాపడం కంటే కూడా ఒక సురక్షితమైన ప్రదేశంలో ఆ పాప ఉండి ఉంటే కనుక ఇలా జరిగి ఉండేది కాదు.
కరెక్ట్
మనం వీటిని కూడా ఆలోచించాలి.
రైట్
ఇప్పుడు ప్రభుత్వాలు పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటప్పుడు పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ అని చెప్పి పీపీపీల ద్వారా పెద్ద పెద్ద వ్యవహారాలు నడిపిస్తున్నారు, కోటాను కోట్ల వ్యవహారాలు. మరి ఇట్లాంటి చిన్నవి ఇప్పుడు ఒక కాలనీ ఉందనుకోండి, ఆ కాలనీలో ఒక కమ్యూనిటీ హాల్ ఉంటుంది. ఆ కమ్యూనిటీ హాల్లో ఇట్లాంటి ఏమైనా
చర్యలు మనం చేయొచ్చా?
అది చెయ్యొచ్చా? ఆటలు పాటలు, ఇప్పుడు వయోవృద్ధులు ఉంటారు, వాళ్ళు అక్కడ ఉన్నారనుకోండి, ఈ చిన్నపిల్లలు అక్కడికి వెళ్ళారనుకోండి, వాళ్ళు వాళ్ళు కలిసి ఆడుకుంటారు.
యా రైట్.
ఇట్లా మనము ఒక ఇన్నోవేటివ్గా ఆలోచించాల్సిందే
ప్రతిదీ గవర్నమెంట్ చేసేయాలి, పోలీసులు చేసేయాలంటే ఇంటికి ఒక పోలీసుని అయితే పెట్టే పరిస్థితి ఉండదు కదా.
అనే పెట్టలేరు కదా, పెట్టలేరు కదా. అందుకని మనం ఏంటి అంటే మనం ఒక కమ్యూనిటీ లెవెల్లో, ఒక స్మాల్ గ్రూప్ లెవెల్లో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సింగరేణి కాలరీస్లో బాగా పేదలు ఉంటారు. ఆ మధ్య మీకు గుర్తుండి ఉంటుంది, ఒక ఆరేళ్ల పాపని ఒక అతను అత్యాచారం చేసేసి అతను ఆ తర్వాత రైల్వే ట్రాక్ మీద ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు.
యా
ఆత్మహత్య చేసుకున్నాడా, ఎన్కౌంటర్ అయ్యాడా, అది వేరే విషయం. కానీ ఆ తర్వాత కొంతమంది మహిళలు, మాతో పనిచేసే మహిళలు కొంతమంది, ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జేఏసీ గ్రూప్లో ఉన్న మహిళలు అక్కడ ఒక స్టడీ సర్కిల్ ఏర్పాటు చేశారు. ఒక చిన్న కమ్యూనిటీ హాల్ లాంటిది తీసుకొని సింగరేణి కాలరీస్లో అక్కడ వీళ్ళు ఏం చేస్తారు అంటే అక్కడ కొన్ని పుస్తకాలు పెట్టి, కొన్ని ఆట వస్తువులు పెట్టి, ఎవరన్నా పెద్దవాళ్ళు చదువుకుంటానన్నా, పిల్లలు ఎవరన్నా చదువుకుంటాను అన్నా కానీ అక్కడ ఒక టీచర్ని పెట్టి అక్కడ ఒక ఒక వాతావరణం కల్పించారు.
ఓకే,
ఇప్పుడు పిల్లలు ఎవరూ కూడా ఒంటరిగా ఇంట్లో ఉండే పని లేకోకుండా అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు.
అక్కడికి వెళ్ళొచ్చు.
నాకు అది చూసిన తర్వాతనే నాకు ఈ ఐడియా వచ్చింది.
రైట్.
ఇప్పుడు డబ్బులున్న కాలనీల్లో ఎవరో ఇలా చారిటీగా వచ్చి చేయాల్సిన అవసరం లేదు, ఆ కాలనీ వాళ్ళే కొన్ని డబ్బులు వేసేసుకుని ఒక కమ్యూనిటీ హాల్లో ఇలాంటి పని చేసుకోవచ్చు.
బోల్డ్ అనే హాల్స్
ఇప్పుడు నలుగురిలో ఉన్నప్పుడు ఎవడు వచ్చి ఏమీ చేయలేడు, ఒంటరిగా ఉంటేనే ఏమైనా చేస్తారు, జరుగుతాయి.
ఏమైనా అఘాయిత్యాలు జరుగుతాయి. రైట్
అందుకని ఒక సంఘటితంగా ఇలా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఏంటి అంటే సంఘటితంగా ఏమన్నా చెయ్యాలి అనే దానికంటే కూడా వ్యక్తిగతంగా విమర్శించడానికి మనం చాలా ముందుకు వస్తాం.
రైట్
అందుకని అలా కాకుండా సంఘటితంగా ఇలా చేసుకోవాలి. లేకపోతే ఆడపిల్లల బతికే ప్రశ్నార్థకం అవుతుంది.
డెఫినెట్లీ.
అందుకే చాలామంది ఏమంటారు ఇట్లాంటివి జరగగానే, అందుకనేనండి ఆడపిల్లలు వద్దు అనుకుంటున్నాము. ఆడపిల్లలు అందరూ ఆడపిల్లల్ని వద్దు అనుకుంటే ఆడపిల్ల ఇంకెక్కడ ఆడపిల్లల పిల్లలు కనేవాళ్ళు లేరి.
ఇంకేది ఇంకే మనుగడేది
ఏ మగవాళ్ళు మగవాళ్ళు పెళ్లి చేసుకుంటారా?
మనిషికి మనుగడే.
ఇంకా కాదుగా, పిల్లలు పుడతారా?
పిల్లలు ఫోన్ చేసుకున్న పిల్లలు పుడతారా?
అందుకనే ఏంటి అంటే ఏది ఏమైనా ఆడపిల్లల బాధ్యత, రక్షణ, సంరక్షణ కేవలం తల్లిదండ్రులదే కాదు, నాలుగు గోడల వరకునే తల్లిదండ్రులది. అలా కాని పక్షంలో ఇంకొక సంరక్షణ ప్రదేశం అనేది ఉండాల్సిన అవసరం ఉంది ఈరోజు అనేది ఈ ఘటనలు చూస్తే మనకు అర్థమవుతుంది.
ఖచ్చితంగా
అలాగే ఒకవేళ తండ్రే ఉన్నా, లేదు సెకండ్ ఫ్లోర్ అబ్బాయి అయినా, ఈ ఇద్దరు కాకుండా ఇంకెవరున్నా కానీ వాళ్ళని మటుకు కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
నిన్ననే ఒక పాపని అత్యాచారం చేసిన కేసులో రెండు వేల ఇరవై రెండులో జరిగిన కేసు చాలా ఫాస్ట్గా వచ్చి శిక్ష ఇరవై సంవత్సరాలు శిక్ష పడింది.
ఓ శిక్ష పడిందా? ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు శిక్ష పడింది.
ఇట్లాంటివి ఏంటి అంటే నేను పనిగట్టుకుని చెప్తున్నది ఎందుకు అంటే అంత ఈజీ కాదు, మీరు తప్పించుకుని పోలేరు.
రైట్
చట్టం దృష్టి చట్టం తలుచుకుంటే కనుక వదిలిపెట్టదు ఎవరిని.
రైట్
అందుకని చెప్పి జాగ్రత్తగా ఉండండి. మీకు అలాగా ఏమైనా అత్యాచారాలు చెయ్యాలి అనిపించినా, చంపాలి అనిపించినా మీరు దాని గురించి కొంచెం ఆలోచించి దానికి విరుగుడుగా ఏం చేసుకోవాలో ఆలోచించుకోండి తప్పితే
చట్టం నుంచి మాత్రం తప్పించుకునే పరిస్థితి ఒక్కనాటికి ఉండదు, తప్పించుకోలేరు,
తప్పించుకోలేరు. ఇదివరకు ఇట్లాగా పదేసేళ్ళు పదిహేనేసేళ్ళు విచారణలు ఉండవు మీకు.
పట్టట్లేదు.
ఇది రెండు సంవత్సరాల్లో
కేసు సాల్వ్ అయింది, లేకపోతే శిక్ష కూడా పడిపోయింది.
సాల్వ్ అయిపోయింది, శిక్ష కూడా పడిపోయింది. అసలు ఇంకా ఇంకా కొన్ని రోజులు పోతే సంవత్సరంలోపే శిక్షలు పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకని మీరు చట్టం నుంచి తప్పించుకోలేరు అని వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి.
రైట్.
అలాగే తల్లిదండ్రులు కూడా సాధ్యమైనంత వరకు ఇలాంటివి జరుగుతాయేమో అనే ఒక ఆలోచనతోటి అప్రమత్తతో ఉండాల్సిన అవసరం అయితే ఉంది,
అప్రమత్తతతో ఉండాలి ఖచ్చితంగా, ఖచ్చితంగా మేడం. వాడు ఎవడైతే ఉన్నాడో వాడికి వాడు ఖచ్చితంగా దొరుకుతాడు, అందులో సందేహం లేదు. త్వరితగతిన వాడిని పట్టుకుని శిక్ష అనేది ఖచ్చితంగా వాడికి పడాలి. ఏ తల్లిదండ్రులకి ఇలాంటి కడుపు కోత మిగలకూడదని భరించలేకపోతున్నాం, అసలు చూడలేకపోతున్నాం.
ఉండకూడదు. ఆ తల్లిని చూస్తే మటుకు బాబోయ్ అసలు ఈ ఈ మధ్యకాలంలో అంత రోధిస్తున్న తల్లి, పైగా ఆ తల్లి రోదనని క్యాప్చర్ చేసి చూపిస్తున్న విధానం సోషల్ మీడియాలో అసలు
హృదయ విదారకమే డెఫినెట్లీ.
అదేదో అంటారు చూడండి.